చూసారా, ఇగోండి కుంపటి నిప్పులు చూసారా, నిప్పులు చేశారనమాట. ఇప్పుడు లక్క పోస్తారు. నేను అన్నీ వివరించి మీకు చూపిస్తాను ఎలా పోస్తారు ఏంటి అని.
అటుపక్క ఎవరైనా ఉంటారా లైన్లో?
ఇగోండి చూసారా, ఇదిగో ఇలా కట్ చేశారనమాట ఆ బిళ్ళ. అంటే ఇది లక్క పోసి ఇలా పెట్టంగానే అలా బిగించిపోతాయి అన్నమాట. చూసారుగా, ఈ రకంగా కట్ చేశారు, రౌండ్గా ఉండేది ఇది. ఇగోండి సూత్రాలు ఇవి చూసారా, బంగారుపై ఏమో ఇగో వీటికి లక్క పోస్తారనమాట. ఇప్పుడు ఇగోండి లక్క, దానికి ఇగోండి ప్లేట్లు ఇదిగో ఈ రకంగా ఇలాగా సెట్ చేస్తున్నారు చూడండి. ఇగో అలాగే చూసారా, ఇగో కట్ చేస్తున్నారు లైన్గా, వాటికి ఇవి పెడతారనమాట. ఇవి చూసారుగా, ఇగో వీటికి ఇలా ఆల్రెడీ ఇదిగో సూత్రం, ఇదిగో చూసారుగా, ఇది మీకు చూపిస్తాను నేను. అదిగోండి చూసారా ఎలా పోస్తున్నారో, అదిగో సూత్రం అలా పెట్టి అదిగోండి లక్క ఎలా కరుగుతుందో చూసారా, బెల్లం పాకంలాగా కరిగేస్తుంది కదండి. చూసారుగా ఎలా కరుగుతుందో. అదిగో నిప్పు కూడా పైన పెట్టారు, ఒక మెత్త ఉడికిపోద్ది అనమాట. అది లక్క సూత్రాలకి లక్క అలా పొయ్యాలండి. అదిగోండి చూస్తున్నారుగా మీరు, చక్కగా చూడండి, మీకు అర్థమవుద్ది చూస్తే. అదిగోండి చూసారా, లక్క దాని నిండా పెడుతున్నారు. మనకు లక్క ఉందనుకోండి సూత్రం చొట్లో గట్టా ఏమీ పడవు, చక్క రౌండ్ షేప్గా చక్కగా బాగుంటుంది. అదే లక్క లేకుండా ఉందనుకోండి ఎలా పడితే అలా చొట్ల కింద పడిపోద్ది కదా. దాని మూలంగా కంపల్సరీ లక్క ఉండాలి లోన. చూసారా, ఆ రకంగా చక్కగా వేస్తున్నారు లక్క, సూత్రాలకి లెక్క అండి అది.
అదిగోండి చూసారా, అలా గిరగిర మొత్తం కలుస్తుంది అనమాట. పాకం తిప్పినట్టు తిప్పేస్తున్నారు. మీ దగ్గర సూత్రాలు ఉంటే కనుక చక్కగా మీరు లక్కలు అలాగే పోయించుకోండి. ఎందుకంటే మరి చొట్లు అయ్యి పోతాయి కదా, అశ్రద్ధ చేయకుండా ఆ రకంగా చక్కగా చేయించుకోండి మీరు కూడా. అదిగో ప్లేట్ కూడా దాని మీద పెట్టారు వెచ్చబడటానికి. అదిగోండి నిప్పుల మీద పెట్టారనమాట దానికి వేసే ప్లేటు. అదిగోండి చూసారా, అది ఇప్పుడు వాటర్తో తుడుస్తున్నారనమాట. చూసారుగా, సూత్రాలకి లక్క పోస్తాం అది. ఇదిగోండి చూసారా, ఇలా పోసారు. ఇదిగోండి చూసారుగా, ఇలా అతుక్కుపోద్ది. చూసారా, రంపాల్లాగా ఉన్నాయి, అవి ఎలా అతుక్కుపోతాయి అన్నమాట. ఊడే అవకాశం ఉండదు, ఇంకా నొక్కి పెట్టేస్తాయి అన్నమాట పళ్ళులాగా. ఇదిగోండి చూసారుగా, అదిగోండి
ఎక్కడ చేయించారండి?
జయరామే. బాగున్నానా?
బాగుంది.
ఏమాత్రం వేడి ఎక్కువైందనుకో ఇంకేం లేదు తెలుసా?
చూసారు కదండి, ఇది రెండో సూత్రం.
అయ్యా కరిగిపోదు, నల్లబడిపోతాయి సూత్రాలు.
కరిగిపోద్దా?
అర్థమైందా?
అవును
దాని మూమెంట్ అంతా బాగా తెలియాలి ఫస్ట్ పాయింట్.
అవునవును. ఎవరు చేసే పని వాళ్ళు చెయ్యాలి.
ఇవన్నీ దెబ్బలు తినేస్తున్నాం కదా, నీకు అర్థం కదా?
అవును అవును.
అప్పుడు అనుకో మాకు అదే పని. మీకు
ఇగోండి చూసారు కదా, సూత్రాలకి లక్కలు చక్కగా ఇదిగో ఈ రకంగా ఇలా పోసారు. చూసారు కదండి. ఈ లేకపోతే అనవసరంగా పాడైపోతాయి. చొట్లు పడినాయి అంటే అసలు దీని అందమే పోతుంది కదండి. ఇగోండి చూసారుగా ఎంత బాగున్నాయో సూత్రాలు.
సరిగ్గా
ఇగో చూసారుగా ఈ రకంగా వేశారు లక్క దీనికి. ఇలా లోన్ చూసారా ఎలా వేసారో, స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట ఇవి. చక్కగా ప్లేట్లా కాకుండా అలా రంపంలాగా వేశారు, స్ట్రాంగ్గా ఉంటాయి. ఓకే చూసారు కదా, ఈ రకంగా చక్కగా ఇది చేసుకోవాలి. మీరు కూడా ఏమి అసరా చేయకోకుండా చొట్ల పడుకోకుండా వేయించుకోండి ఎక్కడైనా. అది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి.